గతంలో ఎట్లుండే, సమైక్యాంధ్ర పాలనలో తెలంగాణ అనే పదం ఎత్తకుండా చాలామంది తెలంగాణ అంటేనే వాళ్ళను అణచివేసే కార్యక్రమం ఉండే గతంలో. అట్లాంటి తెలంగాణను గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ సారథ్యం వహించి, తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి అందరి ఉద్యోగస్తులను, జేఏసీని, ఉద్యమకారులను అందరి కలుపుకొని ప్రతి ఒక్కరిని ఈరోజు తెలంగాణ సాధించిందంటే అది గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతా ఉంటుంది. అదే కాకుండా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పట్టం కట్టి 10 సంవత్సరాలు పాలన అందించడానికి ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చినారు. ఆ 10 సంవత్సరాల్లో ఎక్కడో ఉన్న తెలంగాణను నెంబర్ 1 తెలంగాణగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో చూసినాం, తాగడానికి నీళ్ళు లేవు, కరెంటు లేదు రైతులకు, రైతు బంధు, అనేక రకాలుగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనన్ని పనులు ఈరోజు రైతుల కోసం మొట్టమొదటిగా 24 గంటల కరెంటు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాడు, రైతు బీమా ఇచ్చినాడు. పండించిన పంట కూడా గ్రామాలలో సెంటర్ పెట్టి ఏ రైతుకు కూడా ఇబ్బంది కాకుండా, ఎక్కడ దళారీ వ్యవస్థ లేకుండా గ్రామాలలో కొనుగోలు సెంటర్లు పెట్టి కొనుక్కొని రైతుల అకౌంట్లో డబ్బులు వేసిన ప్రభుత్వం మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే కాకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకు 500 ఉన్న పెన్షన్ 2000 పెంచి ఈ రకంగా తెలంగాణను పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినాం. హైదరాబాద్ నగరం భారతదేశంలో నెంబర్ 1 నగరం అయింది ఇప్పుడు.